కుటుంబాలకు, కుటుంబంలోని వ్యక్తులకు ఈరోజు ఫెలిసిటేషన్ సన్మాన కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మన ఎద్దుల సూర్యనారాయణ రెడ్డి గారు, వారి తండ్రి శరభారెడ్డి గారు వారు విచ్చేసి ఉన్నారు. వారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే కలుగొట్ల రామ్మోహన్ గారు రావాలి. కలుగొట్ల వెంకటరామయ్య గారు, ఎమ్మెల్యే శాసనసభ్యులు, ఎమ్మెల్యే శాసనసభ్యులు, మరి స్వాతంత్ర సమరయోధులు వారు వేదికను అలంకరించవలసి కోరుచున్నాము. అలాగే మన మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా గారు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. డిఈ గారు, ఆర్ఓ గారు, మరి కౌన్సిలర్లు అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. వేదికను అలంకరించినటువంటి చైర్పర్సన్ వారికి, మరి ఈరోజు సన్మాన గ్రహీతలైనటువంటి సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే రామ్మోహన్ గారు, కలగొట్ల రామ్మోహన్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మిగతా కౌన్సిలర్లు, మరి మున్సిపల్ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు, మరి సచివాలయ సిబ్బంది, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మరియు ఆర్పీలు, మెప్మా సిబ్బంది అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమము ఈ నెల 2వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చేపట్టబడుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మన జాతీయ జెండా ప్రతి ఒక్క ఇంటి మీద రెపరెపలాడాలని, జాతీయ జెండా గురించి ప్రజలలో అవగాహన కల్పించాలని, జాతీయ జెండా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అని తెలపాలని ఈ ర్యాలీ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మొదట ఈ కార్యక్రమం గురించి మన మున్సిపల్ కమిషనర్ గౌరవనీయులు జబ్బార్ మియా గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
మన గుత్తి పురపాలక సంఘం నందు కేంద్ర ప్రభుత్వము 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హర్ ఘర్ తిరంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా ఈరోజు మన పురపాలక సంఘం నందు స్వాతంత్ర సమరయోధులు వారి ఫ్యామిలీ మెంబర్స్ను సన్మానించు.